హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో స్టార్ట్ చేయడం కన్నా ముందు మనం ప్రీవియస్ వీడియోస్కి గివ్ అవే విన్నర్స్ని అయితే అనౌన్స్ చేసాం కదా. సో వాళ్ళు 3 వీడియోస్ నుంచి అయితే నేను బ్యాంగిల్స్ చూపించట్లేదు కదండి. సో ఆ ముగ్గురికి ఇలా బ్యాంగిల్స్ అయితే చేశాను. ఒకటి వచ్చేసి ఇవి మూన్ వైట్లో చేశాను అనమాట. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ అండ్ వైట్లో చేశాను. ఒక 2 బ్యాంగిల్స్ చేశాను ఇవి. అండ్ ఇవి వచ్చేసి purple colour and white colour కాంబినేషన్లో చేశాను అనమాట. సో ఈ బ్యాంగిల్స్ అయితే చేశాను. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో కూడా చూద్దామండి. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మన ఛానల్లో అయితే ఆల్రెడీ మన ఛానల్లో free silk thread bangle making classes first batch అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. సో ఇప్పుడు వచ్చేసి సెకండ్ బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. సో ఈ రెండు బ్యాచ్లకు సంబంధించిన కిట్స్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సెకండ్ బ్యాచ్ వచ్చేసి ఈ మంత్ 15th నుంచి స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో దానికి సంబంధించిన కిట్ కూడా నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి వీడియో అయితే చేశాను. సో ఇన్ కేస్ ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద లింక్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ రోజు వీడియో వచ్చేసి మెటీరియల్ అన్ బాక్సింగ్ వీడియో అనమాట. సో ఈ వీడియోలో ఏంటి అంటే మనకి ఎక్కువ ఇయర్ రింగ్ మెటీరియల్ కొత్త ఐటమ్ అయితే యాడ్ అయిందనమాట. సో అది చూపించేస్తాను మీకు. సో మెటీరియల్ అయితే చూపిస్తాను రండి. ఇవి వచ్చేసి వ్యాక్స్ షీట్స్ అంటారు కదండి, మనకి ఇయర్ రింగ్ మేకింగ్ లో వాడతారు. సో అవన్నమాట. ఇవి వచ్చేసి మీకు అందరికీ తెలుసు కదా, డార్క్ గోల్డ్ కాసులు. నెక్స్ట్ వచ్చేసి బ్యాండ్ అటాచెస్ అనమాట. ఇవి వచ్చేసి ఫ్లవర్ క్యాప్స్, ఇంకొక కొత్త మోడల్ అనమాట. సో ఇవి బ్యాంగిల్స్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అందుకే నేను ఒక 2 ప్యాకెట్స్ అయితే వేయించాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి. సో ఇవి చూసారు కదా, మనకి పర్ల్ చైన్ అంటారు కదా. సో చైన్స్ కి బ్రాస్లెట్స్ కి మనకి ఇప్పుడు ఈ మధ్య బాగా యూజ్ చేస్తున్నారు కదా ఈ పర్ల్ చైన్ అనేది. సో ఇది కూడా మనకి కొత్తగా యాడ్ అయిందనమాట. సో చాలా మంది అయితే అడిగారు, ఇప్పుడు దాకా నా దగ్గర అయితే అవైలబుల్ లేదండి, ఇప్పటి నుంచి అవైలబుల్ లో ఉందన్నమాట. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది మీటర్స్ వైజ్ ఇస్తాము అండ్ బండిల్స్ వైజ్ కూడా ఇస్తాము. సో చూసారు కదా, ఇవి వచ్చేసి మనకి నోస్ బ్లేయర్స్ అనమాట. నోస్ బ్లేయర్స్ మన దగ్గర ఇప్పుడు దాకా ఒక టైప్ చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకొక టైప్ అనమాట. సో అవి అవైలబుల్ లేకపోతే మనం కిట్స్లో వెయ్యాలి కాబట్టి అర్జెంట్ కాబట్టి తెప్పించాను. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మనకి OHP sheets అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట. ఇది వచ్చేసి స్టోన్ చైన్ బండిల్స్ 3 తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి మనకి సిల్వర్ స్టోన్ చైన్ అనమాట. ఇది వచ్చేసి రెయిన్బో స్టోన్ చైన్. సో ఏంటి అంటే ఇప్పుడు పెద్దవి స్టాక్ లేవండి, సో అందుకనేసి చిన్న చిన్నవి తెప్పించాను. సో ఇది వచ్చేసి గోల్డ్ స్టోన్ చైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవండి, ఇవి వచ్చేసి గమ్ బాటిల్స్, మనకి మీ అందరికి తెలుసు కదా పెద్ద గమ్ బాటిల్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా గ్లాస్ జర్కన్స్ అనమాట. సో ఏంటంటే ఫాస్ట్ మూవింగ్ అండి, అసలు ఇలా తెస్తాం అలా అయిపోతూ ఉంటాయి అనమాట ఈ గ్లాస్ జర్కన్స్. మనకి రబ్బర్ బ్యాండ్స్ కూడా ఎక్కువ యూజ్ చేసుకుంటాం కదా, అండ్ బ్యాంగిల్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తాము.
నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవన్నీ కూడా hanging beads, total hanging beads అన్నీ వచ్చేసి 20 కలర్స్ అండి, ఆల్మోస్ట్ 20 కలర్స్. కలర్ అయితే రిపిటేషన్ ఉండదు అనమాట. సో చూసారు కదా, ఇవన్నీ కూడా పింక్, రామా బ్లూ, ఇది వచ్చేసి పల్ గోల్డ్ అంటారు కదా, సో ఆ కలర్ రెడ్, ఇలా పీచ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇది వచ్చేసి light mehndi green, tomato red, pink, ఇలా కలర్స్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవండి, ఇవి వచ్చేసరికి మీకు 6 mm అనమాట, 6 mm పర్ల్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి 8 mm పర్ల్స్ అండి. సో ఇయర్ రింగ్ మేకింగ్కి ఇవి ఎక్కువ అడుగుతున్నారు అనమాట ఈ మధ్య, సో ఇవి కూడా తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇవండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకి క్లిప్ స్టోన్స్ అనమాట, రౌండ్ క్లిప్ స్టోన్స్. సో చూసారు కదా, వైట్ ఇప్పటికి ఎంతమందికి చెప్పాను, ఒక 4 డేస్ అవుతుంది, చాలా మందికి చెప్పాను అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నాయండి అనేసి. సో ఈసారి వైట్ కూడా చూసారు కదా, చాలా తెప్పించేసాను అనమాట. ఇవన్నీ కూడా colours, rainbow and pink, dark pink, light pink, mehndi green, sky blue, ఇంకా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇవి సీక్వెన్సెస్ అండి. సీక్వెన్సెస్ ఆల్మోస్ట్ ఒక 12 కలర్స్ వరకు ఉన్నాయి. ఈసారి కలర్స్ ఎక్కువ వచ్చాయన్నమాట సీక్వెన్స్లో. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి బుట్టలు. సో ఇవి కూడా చాలా మంది అడిగారు కదా, అక్క మీ బుట్టలు మీ ఎలా ఏ సైజ్ మేక్ చేశారు అది ఇది అనేసి. సో చూడండి, ఈ బుట్టలతోనే నేను చేశాను అనమాట. సో ఇవి కూడా తెప్పించేసాను ఈసారి స్టాక్లో. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి సెరామిక్ అండి. సెరామిక్ గోల్డ్ అండ్ వైట్లో 6K I and 6K drop. ఇది వచ్చి 8K I అండి. ఇది వచ్చి 3 mm వైట్ అనమాట. ఇది 4 mm వైట్, ఇదేమో 6K I shape gold. So చూసారు కదా, ఇవన్నీ వచ్చేసి small gums. So small gums ఇన్ని ఎక్కువ ఎందుకు తీసుకున్నారంటే ఆల్రెడీ మీ అందరికి తెలిసే ఉండిద్ది. మనం సెకండ్ బ్యాచ్ కిట్ స్టార్ట్ చేసాం కదా, దాంట్లో ఒక్క కిట్లో వచ్చేసి 2 ప్రొవైడ్ చేస్తాం అనమాట ఈ గమ్స్. సో అందుకని ఇవి ఎక్కువే తీసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి థ్రెడ్స్ అనమాట. సో రెగ్యులర్ కలర్స్ కొన్ని అయిపోతే వేయించాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి B7000 110 ml and 50 ml అనమాట. సో ఒక 5 బాక్స్ అయితే వేయించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మనకి వైట్ అండ్ గోల్డ్ కుందన్స్ అనమాట. సో చూడండి, ఇది వచ్చేసి మీకు ఫస్ట్ వైట్ చూపించేస్తాను. వైట్లో 3 mm అండి 2. నెక్స్ట్ వచ్చేసి 4 mm ఒకటి, 6K I shape 2. Next వచ్చేసి ఇది తిలకం, స్మాల్ తిలకం కదా, ఇవి ఒక 2. నెక్స్ట్ వచ్చేసి మూన్స్ ఒక 2. నెక్స్ట్ వచ్చేసి ఎస్ షేప్ ఒకటి అండి అండ్ డైమండ్ ఒకటి. ఇవి వచ్చేసి రెక్టాంగిల్ 2.5 mm ఒకటి. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ 6K ఒకటి అండి. నెక్స్ట్ వచ్చేసి 3x7 white ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి green moons and green squares అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది గోల్డ్లో అండి. గోల్డ్లో వచ్చేసరికి మీకు 3 mm 2. సో చూసారు కదా, 3 mm 3, 3 mm 3 వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది 6K I shape అనమాట. సో ఇట్లాగా. నెక్స్ట్ వచ్చేసరికి 6K I shape 2. Next వచ్చేసరికి 4x4 ఒకటండి. నెక్స్ట్ వచ్చేసి 6K డ్రాప్లు ఒక 2. సో చూసారు కదా, ఈ కలర్ ఇవైతే వచ్చాయన్నమాట షేప్స్. సో కలర్స్ అవి కూడా తెప్పిస్తున్నాను. అవి ఇంకొక 2 డేస్లో అయితే స్టాక్ వచ్చేసిద్దండి. ఒక 2 to 3 days పట్టిద్ది, అవి కూడా స్టాక్ వచ్చేస్తాయి కలర్స్ కూడా. అవి వచ్చినప్పుడు మళ్ళీ వీడియో అయితే చేస్తాను.
సో చూసారు కదండి, ఇయర్ రింగ్స్కి సంబంధించిన మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో ఉందన్నమాట. ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.